టీవీ యాంకర్లు హీరోయిన్లుగా మారే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పటికే హాట్ యాంకర్లు అనసూయ, రష్మి, శ్రీముఖిలు సినిమాల్లో సత్తా చాటేస్తున్నారు. గతంలో కూడా ఇలా టీవీల నుంచి వచ్చి సినిమాలు చేసినా అవన్నీ క్యారెక్టర్ రోల్స్ మాత్రమే. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్ గా హీరోయిన్ గా రంగంలోకి దిగిపోతున్న యాంకర్ల జాబితాల్లోకి లాస్య కూడా వచ్చి చేరింది. రష్మి గౌతమ్ ని హీరోయిన్ గా మార్చిన గుంటూరు టాకీస్ నిర్మాతలు లాస్యను హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. రాజా మీరు కేక అనే టైటిల్ పై రూపొందుతున్న చిత్రానికి కృష్ణ కిషోర్ టి దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ పోస్టర్ ను కూడా తాజాగా విడుదల చేశారు. ఓ పెయింటింగ్ కాంపిటీషన్ లో సీరియస్ గా పెయింటింగ్ వేస్తున్న లాస్య ఈ పోస్టర్ లో ప్రధానంగా కనిపిస్తోంది. వెనకాల ఆటోపై గబ్బర్ సింగ్ పోస్టర్ లో పవన్ ను చూపించడంతో మెగా ఫ్యాన్స్ కు వల విసురుతున్నారనే విషయం అర్థమైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.